Hi friends, welcome to Neelu arts Automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. కేవలం 40,000లోకి ఎలక్ట్రిక్ స్కూటర్, అది కూడా జబర్దస్త్ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే నేను మీకు చూపిస్తానండి. సో దీనికైతే మంచి వారంటీ అయితే వస్తుంది, 1 year warranty అయితే వస్తుంది. సర్వీస్ గురించి మీరు ఏమాత్రం టెన్షన్ పడనక్కర్లేని ఒక ఎలక్ట్రిక్ స్కూటర్గా చెప్పుకోవచ్చు. అదే మనకి mac motors నుంచి వచ్చినటువంటి వారియర్ మినీ. సో ఇదైతే మనకి కేవలం 40,000లోనే స్టార్ట్ అవుతుందన్నమాట. దీంట్లో ఎన్ని వేరియంట్స్ ఉంటాయి ఏంటి వీడియో డీటెయిల్గా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో ప్రజెంట్ అయితే మ్యాక్లో మనకి 3 వేరియంట్స్ అయితే మంచి ప్రైస్ ఆఫర్లు అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఏంటంటే ఈ మ్యాక్ కంపెనీ నుంచి వచ్చినటువంటి వారియర్ మినీ, సెకండ్ ఏంటంటే మ్యాక్ కంపెనీ నుంచి వచ్చినటువంటి ఈ స్పార్క్ మోడల్, అలాగే థర్డ్ది మ్యాక్ కంపెనీ నుంచి వచ్చినటువంటి ఇంపాక్ట్ మోడల్. సో ఇదైతే మనకి దీంట్లో చాలా మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి. మూడిట్లో మనకి రివర్స్ గేర్ అయితే ఉంటుంది. అలాగే దీంట్లో ఆటో హోల్డ్ ఫీచర్ అయితే ఉంటుందన్నమాట. ఆటో హోల్డ్ ఫీచర్ అంటే ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేసి అంటే, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా అప్పు సిచ్యువేషన్లో ట్రాఫిక్లో ఉన్నారు, అప్పుడు మీకు సడన్గా ఫోన్ వచ్చింది, మీరు బ్రేక్ పట్టుకోకుండా కనుక కాల్ కింద దించారనుకోండి, బండి అయితే వెనక్కి మూవ్ అయిపోతుంది కదా. అలా మూవ్ అవ్వకుండా ఉండేలా ఈ మ్యాక్ ఇంపాక్ట్ బండి అయితే ఉపయోగపడుతుంది అనమాట. సో ఇదిగోండి ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తున్నాను. నేనైతే ఒక అప్పు వచ్చినటువంటి సిచ్యువేషన్లో అక్కడైతే బండిని పార్క్ చేశాను. నేను బ్రేక్స్ అయితే అప్లై చేయట్లేదు, అయినప్పుడు కూడా బండి అయితే వెనక్కి వెళ్లకుండా అక్కడైతే ఉండిపోయింది. చూసారు కదా ఎలా హోల్డ్ అయిపోయి ఉండిపోయిందో. ఇక mac motors నుంచి వచ్చినటువంటి 40,000 బండి గురించి అయితే చూద్దామండి. దీంట్లో లోపల అయితే 3 వేరియంట్స్ ఉంటాయన్నమాట మనకి. సో ఇదైతే మనకి గ్రాఫెన్ బ్యాటరీతో అయితే వస్తుందండి. గ్రాఫెన్ బ్యాటరీ అంటే జెల్ బ్యాటరీలో గ్రాఫెన్ టెక్నాలజీ అయితే యూస్ చేశారనమాట. చాలా సేఫెస్ట్ బ్యాటరీ అయితే చెప్పుకోవచ్చు. వాటర్ ప్రూఫ్, డస్ట్ ప్రూఫ్, అలాగే ఫైర్ ప్రూఫ్ అయితే చెప్పుకోవచ్చు. మీరు ఎలాంటి ఎగ్లో ఆ బ్యాటరీ పడేసినా సరే మీకు అవుట్పుట్ అయితే ఆ వోల్టేజ్ అయితే వచ్చేస్తుందండి. కాబట్టి ఎటువంటి ప్రమాదం లేనటువంటి బ్యాటరీతో ఈ వెహికల్ అయితే వస్తుందన్నమాట. ఇదైతే మనకి 40,000 అయితే వచ్చేస్తుంది. 39,999 రూపాయల్లో ఈ mac motors నుంచి వచ్చినటువంటి వారియర్ మినీ అయితే గ్రాఫెన్ బ్యాటరీతో అయితే వస్తుందన్నమాట. రేంజ్ అయితే 50 కిలోమీటర్లు వస్తుందండి. ఫుల్ ఛార్జ్తో 50 కిలోమీటర్లు, ఒక 6 నుంచి 7 గంటలు ఫుల్ ఛార్జ్ పెట్టారంటే 50 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుంది. అలాగే దీంట్లో లోపల మనం చెప్పుకోదగ్గ ఫీచర్స్ ఏమున్నాయనేసి అంటే, ఇదిగోండి ఇక్కడైతే ఫ్రంట్ డిస్క్ అయితే వస్తుందన్నమాట. దాని తర్వాత 10 ఇంచ్ వీల్స్ అయితే వస్తాయన్నమాట. దీంట్లో లోపల ఫ్రంట్ డిస్క్ బ్రేక్ ఇచ్చారు. దాని తర్వాత బ్యాక్ సైడ్ అయితే మనకి BLD sub motor with drum brake అయితే వచ్చింది. దాని తర్వాత ఇదంతా కూడా మనకి హార్డ్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేశారనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి చూసారా, so remote operated key system అయితే ఇచ్చారు. యాంటీ థెఫ్ట్ అలారం కూడా దీనికి అయితే వస్తుందన్నమాట. మనం లాక్ చేసాం అనుకోండి, ఎవరైనా బండి మూవ్ చేయాలని ట్రై చేస్తే అలారం అయితే వస్తుందన్నమాట. ఇంకా ఎక్కడైతే చూడండి, సో ఇక్కడైతే మీకు ఫీచర్స్ అయితే చూడండి, రివర్స్ అయితే వస్తుందన్నమాట. ఇదైతే మనం రివర్స్ చేయొచ్చు బండి. ఒకసారి చూపిస్తానండి మీకు. పార్కింగ్ మోడ్ నుంచి బండి బయటికి రావాలనేసి అంటే మనం బ్రేక్ ఒకసారి ప్రెస్ చేసామనేసి అంటే పార్కింగ్ మోడ్ నుంచి అయితే బయటకు వచ్చేస్తాం. సో ఇదైతే మనకి ఫ్రంట్కి అయితే వెళ్తాం కదా, ఇప్పుడైతే మనం రివర్స్లో అయితే వెళ్ళిపోవచ్చు అనమాట అది. సో ఈ mac motors నుంచి వచ్చినటువంటి వారియర్ మినీ బండి ఏదైతే ఉందో ఇదైతే మనకి 3 ఆప్షన్స్ వస్తుందని చెప్పాను కదండి. ఇదైతే గ్రాఫెన్ బ్యాటరీతో మ్యాక్ మోటార్ నుంచి వచ్చినటువంటి వారియర్ మినీ బండి కదండి. సో ఇదైతే మనకి 50 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి 40,000 అయితే పడుతుంది. దీని తర్వాత వేరియంట్ ఏదైతే ఉందో 60 నుంచి 70 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుందండి. అది లిథియం అయన్ బ్యాటరీతో అయితే వస్తుంది. సో లిథియం అయన్ బ్యాటరీలో కూడా మనకి ఆ పాటింగ్ మెటీరియల్ అయితే యూస్ చేశారు. దానివల్ల ఏంటంటే అది లోపల ఒకవేళ పేలుడు సంభవించినా సరే లిథియం అయన్ బ్యాటరీ సెల్స్ ఏవైతే ఉంటాయో అవి మండినా ఆ మంట అనేది బయటికి రాకుండా ఆపేటటువంటి మెటీరియల్ అయితే యూజ్ చేశారనమాట. ఒకవేళ అది నీటిలో పడిపోయినా, లిథియం అయన్ బ్యాటరీ నీటిలో పడిపోయినా సరే ఎటువంటి ప్రమాదం లేకుండా యూజ్ చేసినటువంటి టెక్నాలజీ అయితే దాంట్లో లోపల ఉంటుంది లిథియం అయన్ బ్యాటరీలో. సో పాటింగ్ మెటీరియల్ అయితే యూజ్ చేశారు. బ్యాటరీ లోపల ఉండే సెల్స్ ఏవైతే ఉంటాయో చిన్న చిన్న లిథియం అయన్ సెల్స్ ఉంటాయి కదా, వాటన్నిటి చుట్టూ ప్రొటెక్షన్ లేయర్గా మనకి పాటింగ్ మెటీరియల్ అయితే యూజ్ చేశారు. అది మనకి సేఫ్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. అదైతే మనకి దీనికంటే ఒక 10,000 కాస్ట్ ఎక్కువ అయితే ఉంటుందండి. 50,000 అయితే వస్తుందన్నమాట. 60 నుంచి 70 కిలోమీటర్ల రేంజ్ కావాలి మీకు లిథియం అయన్ బ్యాటరీలో ఈ బండి కావాలి 1 ఇయర్ వారంటీతో అనేసి అంటే, లిథియం అయన్ బ్యాటరీ అనేటప్పుడు బ్యాటరీకి 3 ఇయర్స్ అయితే ఉంటుంది, బండికి అయితే 1 ఇయర్ అయితే ఉంటుందన్నమాట. అదైతే మీకు 50,000 అయితే వస్తుంది. దాని తర్వాత 55,000లో బండి అయితే ఉందండి. అది మీకు 100 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుందన్నమాట. సో 100 కిలోమీటర్లు లిథియం అయన్ బ్యాటరీతో వచ్చినటువంటి బండి 55,000 రూపాయలు అయితే వచ్చేస్తుంది మీకు mac motors నుంచి. ఇవన్నీ కూడా నాన్ రిజిస్టర్డ్ వేరియంట్లు అండి. సో ఇది mac motors నుంచి వచ్చినటువంటి 40,000 బండికి సంబంధించిన డీటెయిల్స్. ఇక నెక్స్ట్ బండి దగ్గరికి అయితే వెళ్దాం. ఇక mac motors నుంచి అయితే సెకండ్ వేరియంట్ అయినటువంటి స్పార్క్ వేరియంట్ అనమాట. ఇది కూడా మనకి సక్సెస్ఫుల్ వేరియంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకనేసి అంటే ప్రీవియస్గా మనం ఈ వెహికల్ సంబంధించిన వీడియోనే చేసామండి. ఇదైతే మనకి 100 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుందండి. గ్రాఫైన్ బ్యాటరీ అయినా 100 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుంది. లిథియం అయన్ బ్యాటరీ అయినా 100 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుందండి. గ్రాఫైన్ బ్యాటరీ అయితే బ్యాటరీ, మోటార్, కంట్రోలర్, వెహికల్ అంతటి కలిపి 1 ఇయర్ వారంటీ అయితే వస్తుంది. అదే మనకి లిథియం అయన్ బ్యాటరీ అయితే బ్యాటరీకి 3 ఇయర్స్ వారంటీ వస్తుంది. అలాగే మిగతా కాంపోనెంట్స్ అన్నిటికి కూడా 1 ఇయర్ వారంటీ అయితే వస్తుందండి. సో ఇదైతే మనకి 55,000లో ఈ బండి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. 55,000లో మనకి గ్రాఫైన్ బ్యాటరీ అయితే వస్తుంది, 100 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుంది. అలాగే ఫ్రంట్ బ్యాక్ డిస్క్ బ్రేక్లు అయితే వచ్చినాయి. సో ఫ్రంట్ డిస్క్ అయితే ఉంటుంది, మనకి బ్యాక్ సైడ్ కూడా డిస్క్ బ్రేక్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇది మనకి 180 mm డిస్క్ బ్రేక్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో ఈ విధంగా మనకి డబుల్ డిస్క్ అయితే వస్తుంది, మంచి వారంటీతో అయితే వస్తుంది ఈ వెహికల్. సో కాబట్టి ఈ వెహికల్ అయితే మనకి 55,000 రూపాయల ప్రైస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ వెహికల్ మనకి గ్రాఫెన్ బ్యాటరీ అయితే 55,000 అయితే వచ్చేస్తుందండి. అదే లిథియం అయన్ బ్యాటరీ తీసుకున్నట్టయితే 61,000 అయితే ఉంటుందన్నమాట. 100 కిలోమీటర్ల రేంజ్తో లిథియం అయన్ బ్యాటరీ ఈ వెహికల్కి కావాలనుకుంటే, ఈ లిథియం అయన్ బ్యాటరీ కూడా చెప్పాను కదా మీకు, బ్యాటరీ వాటర్లో వేసేసిన ఏం కాదు, లోపల బ్యాటరీ మండినా సరే మంటలు బయటకు వచ్చేటటువంటి పరిస్థితి లేనటువంటి మెటీరియల్ అయితే యూస్ చేశారండి ఈ వెహికల్లో. సో డబుల్ డిస్క్ వేరియంట్ ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. స్పార్క్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. సో mac motors నుంచి వచ్చినట్టు స్పార్క్ వేరియంట్ అయితే సైడ్ ప్రొఫైల్ నుంచి ఈ విధంగా ఉంది. దీంట్లో కూడా మనకి రివర్స్ ఆప్షన్ అయితే ఉంటుందండి. ఇదైతే మనకి బ్లూ కలర్ అయితే అట్రాక్టివ్గా అయితే ఉంది, చూసారు కదా బ్లూ కలర్. దాని తర్వాత ఫ్రంట్ ఎల్ఈడి లైట్లు, ఇక్కడ ఎల్ఈడి డిఆర్ఎల్ అయితే వస్తుంది. దాని తర్వాత ఇక్కడ మిర్రర్స్ కూడా చూసారు కదా, కార్బన్ ఫైబర్ టెక్స్చర్ స్టిక్కర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఫ్రంట్ అయితే బ్లూ కలర్ ఫ్రండర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఈ అసెంబ్లీ అయితే అవుతున్నాయి చూసారు కదండి ఈ వెహికల్స్. ఈ వెహికల్స్ అయితే ఎక్కువ శాతంలో సేల్ నమోదు చేస్తున్నాయి అనమాట. కాబట్టి ఈ వెహికల్ అయితే చాలా ఫాస్ట్ గోయింగ్ అయితే ఉంది. 100 కిలోమీటర్ల రేంజ్లో మనకి 55,000కి అయితే బండి వచ్చేస్తుంది కదా. దాని తర్వాత ఈ వీడియో ఎండింగ్లో మంచి ఆఫర్ గురించి అయితే చెప్తానండి. మ్యాక్లో హోండా యాక్టివా లుక్స్తో వచ్చినటువంటి ప్రీమియం సెగ్మెంట్ బండే ఈ మ్యాక్లో ఇంపాక్ట్ అండి. ఇంపాక్ట్ బండి అయితే మనకు అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. దీంట్లో వీల్స్ అయితే చూడండి ఒకసారి, 12 ఇంచ్ వీల్స్ అయితే వచ్చినాయి దీంట్లో లోపల.
సో 12 ఇంచ్ వీల్స్, పెద్ద వీల్స్ అయితే వచ్చాయి. ఫ్రంట్ సైడ్ డిస్క్ బ్రేక్ ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా మనకి డిస్క్ బ్రేక్ అయితే ఉంటుందన్నమాట. బిఎల్జైసీ హబ్ మోటార్కి డిస్క్ బ్రేక్ అయితే కనెక్ట్ అయ్యి చూడండి. బ్యాక్ సైడ్ 180 mm డిస్క్ బ్రేక్ ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ అయితే 230 mm డిస్క్ బ్రేక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో బాడీ ప్యానల్స్ అయితే చూడండి, ఫ్రంట్ సైడ్ నుంచి జబర్దస్త్ అయితే మనకు ఉన్నాయి. ఇక హెడ్ లైట్ తీసుకుంటే హెడ్ లైట్ అయితే చూడండి, పైన అయితే ఇచ్చారన్నమాట. ఎల్ఈడి హెడ్ లైట్ అయితే ఈ పైన ఇచ్చారండి. ఈ ప్యానల్ ఇదంతా కూడా చూసారు కదండి, చాలా ప్రీమియం అయితే ఉందన్నమాట. ఈ వెహికల్ వేసుకుని తిరుగుతుంటే రోడ్డు ప్రెజెన్స్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ వెహికల్ అయితే మనకి 64,000కి అయితే వచ్చేస్తుంది అనమాట. 80 to 90 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుంది. గ్రాఫెన్ బ్యాటరీ ఏదైతే ఉందో గ్రాఫెన్ బ్యాటరీతో ఉన్నటువంటి బండి 80 to 90 కిలోమీటర్ల రేంజ్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ రేంజ్ కలిగినటువంటి బండి 64,000 అయితే వచ్చేస్తుందండి. ఇంపాక్ట్ బండి, 12 ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి, రివర్స్ అయితే ఉంటుంది. అలాగే హిల్ హోల్డ్ ఫీచర్ అయితే ఉంటుందండి. హిల్ హోల్డ్ ఫీచర్ అంటే చూడండి, ఇదిగోండి వీడియో అయితే చూపిస్తున్నాను కదా, ఈ వీడియోలో కనిపించే విధంగా మనం అప్పు వచ్చినటువంటి సిచ్యువేషన్లో బండి కనుక మనం పార్క్ చేసాం అనుకోండి, రెండు చేతులు విడిచిపెట్టేసేటప్పుడు బండి అయితే స్థిరంగా ఉండిపోయేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. చక్కగా దీనికోసం అని చెప్పేసి మనం 10 సెకండ్స్ బ్రేక్ హోల్డ్ చేసి పట్టుకుంటే ఆటో హోల్డ్ ఫీచర్లోనికి అయితే ఇది వెళ్ళిపోతుంది. సో ప్రీమియం బ్రాండ్ అయినటువంటి ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ బ్రాండ్ యూజ్ చేసినటువంటి టెక్నాలజీ మనకి 64,000 రూపాయల ఎలక్ట్రిక్ బండిలో కూడా వచ్చేస్తుందండి. దాంతో దీంట్లో అయితే మనకి లిథియం అయన్ బ్యాటరీ కూడా వస్తుందన్నమాట. లిథియం అయన్ బ్యాటరీ అయితే మనకి 3 years warranty అయితే వస్తుంది. వెహికల్ అంతటికి మనకు 1 year warranty అయితే వస్తుంది. సో లిథియం అయన్ బ్యాటరీతో కూడినటువంటి బండి వచ్చేసి మనకి 67,000 రూపాయలు అయితే వస్తుందన్నమాట. 90 to 100 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుందండి. సో దీంట్లో లోపల చెప్పాను కదా స్పెషల్ ఫీచర్స్, డబల్ డిస్క్ అయితే వస్తుంది, 12 ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి, లిథియం అయన్ బ్యాటరీతో మీరు తీసుకోవచ్చు. అలాగే రివర్స్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. సో ఇది సీట్ కూడా చూసారు కదండి, ముగ్గురు ఈజీగా రైడ్ చేసుకునేలా పెద్ద సీట్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఇక్కడ బూట్ స్పేస్ అయితే చూపిస్తాను. బూట్ స్పేస్ కూడా చూడండి, చాలా ఎక్కువ బూట్ స్పేస్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందండి. కాయగూరలు అవి ఇవి ఈజీగా అయితే క్యారీ చేసుకోవచ్చు. హెల్మెట్ కూడా ఈ మోడల్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. అది mac motors వచ్చేటువంటి ఇంపాక్ట్ మోడల్ డీటెయిల్స్ అనమాట. ఫైనల్గా mac motors వచ్చేటువంటి 3 వేరియంట్స్ ప్రీమియం అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా. మనకి 40,000 నుంచి స్టార్ట్ అయినటువంటి బళ్ళు 67,000 అయితే ఎండ్ అవుతాయి. మీకు గ్రాఫెన్ బ్యాటరీ ఆప్షన్ అయితే ఉంది, అలాగే లిథియం అయన్ బ్యాటరీ కూడా ఆప్షన్ అయితే ఉందన్నమాట. సో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, స్క్రీన్ మీద కూడా కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఈ వెహికల్స్ మీరు కొనుక్కోవాలంటే ఏం లేదండి, ఒక్క ఫోన్ కాల్ చేసి పేమెంట్ కొట్టారంటే మీ ఇంటికి డోర్ డెలివరీ చేస్తారనమాట. డెలివరీ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. సో డెలివరీ ఛార్జెస్ తీసుకొని మీ ఇంటికి అయితే డోర్ డెలివరీ చేసేటటువంటి కంపెనీగా చెప్పుకోవచ్చు. మరి నేను అడిగాను అనమాట, కంపెనీ ఎండీ గారికి అయితే అడిగాను, మీరు ఎంత తక్కువ ప్రైస్లో ఈ వెహికల్స్ ఏ విధంగా సేల్ చేయగలుగుతున్నారండి మార్కెట్ ప్రైస్తో పోలిస్తుంటే? నేను factory to customer, company to customer అనే కాన్సెప్ట్ మీద అయితే వీటిని సేల్ చేస్తున్నానండి. కాబట్టి మీకు అంత తక్కువ ప్రైస్లో అయితే ఈ వెహికల్స్ నేను ప్రొవైడ్ చేయగలుగుతున్నాను అయితే ఎండీ గారు చెప్పారు. సో నేనైతే స్క్రీన్ మీద కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే వేస్తాను ఫ్రెండ్స్. మన హైదరాబాద్లో అయితే ఉంటుంది అనమాట ఈ ఫ్యాక్టరీ. మీరు ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి డైరెక్ట్గా కొనుక్కోవచ్చు, లేదనేసి అంటే కాల్ చేసి ఆర్డర్ పెడితే వాళ్ళైనా సరే మీకు ట్రాన్స్పోర్టేషన్లో అయితే పంపించేస్తారు. సర్వీస్ గురించి మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదు. స్క్రీన్ మీద నెంబర్లకి అయితే మీరు కాల్ చేసినట్టయితే మీకు నియరెస్ట్ టెక్నీషియన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు నియరెస్ట్ అనుకోండి మీకు పంపిస్తారు, లేదంటే వీడియో కాల్లో ప్రాబ్లం ఏంటనేది ఐడెంటిఫికేషన్ కూడా ఉంటుందన్నమాట. సో ఇది గైస్ ఫైనల్గా mac motors నుంచి వచ్చినటువంటి 3 వేరియంట్స్ సంబంధించిన ప్రైస్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.